హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా చికెన్ పులావ్ చూపించబోతున్నానండి. అది కూడా కుక్కర్లో చాలా ఈజీగా ఉంటుందన్నమాట. బిర్యానీ చేయడం ప్రాసెస్ ఏమో కానీ చికెన్ పులావ్ చేయడం పిల్లలు సైతం చేసేస్తారండి. చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ప్రాసెస్లోకి వెళ్దామా మరి, పదండి. ఈ విధంగా అండి చికెన్ని కడిగి శుభ్రంగా పెట్టేసుకొని అందులో అందులోనే కాస్త పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత కారం వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో దానికి సగే సరిపడా ఉప్పు కారం అవన్నీ వేసుకోండి అన్నమాట. సో ఇక్కడ నేను కేజీకి చూపిస్తున్నానండి ఈ విధంగా అన్నమాట. ధనియాల పౌడర్, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి, ఆ తర్వాత పెరుగు పెరుగు కూడా మనం వేయాలి అన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత అన్నీ మనం కలిపి పక్కన పెట్టాలి. ఎంత వరకు అని అడుగుతుంటారు. మినిమం సరే టైం లేదు అనుకుంటే పావు గంట, టైం ఉంది మీకు అనుకుంటే అరగంట పెట్టండి, బాగుంటుంది. ఈ విధంగా అన్నీ కలిపి మనం పక్కన పెట్టాం కదా. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉల్లిగడ్డ, సాజీరా, దాల్చిన చెక్క, కొత్తిమీర, పుదీనా, ఇంకా బిర్యానీ దినుసులన్నీ, ఆ తర్వాత పచ్చిమిర్చి, ఇవన్నీ మనం తరిగి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి డైరెక్ట్ కుక్కరే పెట్టాలి. కుక్కర్లో కదా మనం చేసేది. నెయ్యి నూనె కలిపినప్పుడు పులావ్స్ కానీ లేకపోతే బిర్యానీ కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా నెయ్యి ఇంకా నూనె కూడా వేసేయాలి. వేసిన తర్వాత ఆ నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు నేను చూపించాను కదా బిర్యానీ మసాలా దినుసులన్నీ అవన్నీ వేసేయాలి. సాజీరా, చెక్క, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు అన్నీ మనం ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వేస్తాం అన్నమాట. ఈ విధంగా చూస్తున్నారా. ఆ తర్వాత మనం ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేస్తామండి. ఇక్కడ ఉల్లిగడ్డ వేసిన తర్వాత మంచిగా వేగాలండి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిగడ్డని మనం వేపాలి అన్నమాట. చూడండి అన్నీ వేసేసాము. ఈ విధంగా ఈ విధంగా ఒకసారి మనం కలపాలి అన్నమాట. సో ఇవి కాస్త బ్రౌన్ కలర్ రావడానికి కాస్త టైం పడుతుంది. చూడండి కాస్త ఈ విధంగా అన్నమాట. ఆ తర్వాత ఇందులో కాస్త మనం కలిపాము అక్కడ, ఇక్కడ కూడా పోపులో కాస్త అల్లం వెల్లుల్లి వేయాలండి. అల్లం వెల్లుల్లి వేశాక మళ్ళీ పచ్చివాసన పోయే వరకు కలిపిన తర్వాత చూడండి ఇప్పుడు మంచిగా ఉల్లిగడ్డ వేగింది కదా. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని మొత్తం ఈ విధంగా మనం కుక్కర్లో వేసేయాలి. వేసేసి మంచిగా మనం కలపాలండి. చూడండి ఈ కలిపిన తర్వాత మనకి ఎలాంటి పచ్చి వాసన కూడా ఉండొద్దు కాబట్టి ఫస్ట్ వేగాలి అన్నమాట. ఇది మంచిగా వేగాలి కాబట్టి కుక్కర్కి మూత పెట్టి, I mean whistle పెట్టకూడదు, మూత మామూలుగానే మూత పెట్టాలి అన్నమాట. ఈ విధంగా మూత పెట్టాలి, ఎందుకంటే అది మంచిగా వేగాలి కాబట్టి. చికెన్లో అండి మంచి చక్కటి ప్రోటీన్ ఉంటుంది, పిల్లలకు సైతం ఈజీగా డైజెస్ట్ అవుతుంది, పెట్టొచ్చండి. ఈ విధంగా అండి చూడండి ఒక్కసారి మూత తీసిన తర్వాత మనకు నూనె ఈ విధంగా పైకి వస్తుంది, అంటే అది మంచిగా వేగింది అని అర్థం అన్నమాట. ఈ విధంగా ఇప్పుడు మనం కేజీ అని చెప్పాను కదా, సో ఏంటంటే మన కేజీ చికెన్కి కేజీ రైస్ మనం తీసుకుంటాం పులావ్కి. సో ఒక గ్లాస్ బియ్యంకి గ్లాసున్నర వాటర్ చొప్పున మనం పోసుకోవాలి అనమాట. మీరు ఎన్ని గ్లాసుల బియ్యం తీసుకుంటే గ్లాసున్నర చొప్పున వేసేసుకోండి.
ఈ విధంగా అండి, ఈ విధంగా మనం కలపాలి అనమాట. పులావ్లో ఏంటంటే మనం చికెన్ వేసిన తర్వాత వాటర్ వేస్తామన్నమాట. తర్వాత నిమ్మకాయ కూడా మనకి ఇక్కడ నిమ్మకాయ రసం వేసుకోవాలండి. బియ్యం వేసాక వేద్దాం అనుకుంటారు, కానీ ఏమైనా టేస్ట్ వైజ్గా కానీ ఇక్కడ రుచి చూడొచ్చు అనమాట. ఏదైనా తక్కువ ఎక్కువలు ఉంటే ఇక్కడ మీరు వేసేసుకోండి, ఓకేనా. ఈ విధంగా మళ్ళీ మనం క్యాప్ పెట్టి ఈ విధంగా ఉంచాలి అనమాట. ఎందుకు అంటే వెంటనే విజిల్ మనం ఇప్పుడే పెట్టకూడదు, ఇంకా ప్రాసెస్ ఉంది. సో ఈ విధంగా మనం వేగిన తర్వాత వాటర్ పోసిన తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుంటామండి. ఇప్పుడు మనం బియ్యంని వేసేస్తాం అన్నమాట. ఈ విధంగా మనం త్రీ గ్లాసెస్ బియ్యం అనేది ఇక్కడ తీసుకుంటున్నాం. అంటే కేజీ చికెన్కి కేజీ బియ్యం అనమాట. ఒకవేళ మీరు అర కేజీ చికెన్ తీసుకుంటే అర కేజీ బియ్యం తీసుకోండి. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున గుర్తుపెట్టుకొని వేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా అండి. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మామూలుగానే మూత పెట్టాలి అనమాట, విజిల్ పెట్టకూడదు. ఎందుకంటే మనకి ఇలా పొంగు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త అది వాటర్లో కాస్త ఇది బియ్యం మంచిగా ఉడికిన తర్వాతే మనం విజిల్ అనేది పెట్టుకోవాలి. ఆ లోపు మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఒక పెనం అనేది పెట్టుకోవాలి అన్నమాట. సో పెనం పెట్టుకొని అక్కడ అది వేడవుతూ ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా అండి చూసారా, ఇప్పుడు మన వాటర్ అంతా ఇంకా ఈ బియ్యం కాస్త ఉడికింది అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఒక త్రీ విజిల్స్ మనం పెట్టాలి. ఎలా, ఈ పెనం ఉంది కదా, ఈ పెనం పైకి ఈ కుక్కర్ని ట్రాన్స్ఫర్ చేయాలండి. లేదు అనుకుంటే మనకు అది మాడిపోతుంది అనమాట. సో తప్పకుండా పెనంని యూజ్ చేయండి. ఈ విధంగా అండి. ఇప్పుడు పెనం పైన మీరు మంచిగా ఉడికే వరకు మనకి విజిల్స్ రెండు లేక మూడు విజిల్స్ అనేది మీరు పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అండి. మనం ఇంకా కుక్కర్ ఆరిన తర్వాత మనం తీసేస్తే ఇంకా అంతే, టేస్టీ టేస్టీ పులావ్ రెడీ అయిపోతుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా ఇట్టే నేర్చుకొని చేసుకోవచ్చు. పిల్లలు సైతం ఈజీగా చేయగలుగుతారండి. చాలా టేస్టీగా ఉంటుంది. పీస్ కూడా చాలా చక్కగా ఉడికిపోతుంది అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా చికెన్ పులావ్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.